మహాలక్ష్మి వ్రత కథ నాలుగవ అధ్యాయము. మహాలక్ష్మి వ్రతాన్ని శ్రద్ధగా పాటించిన సుమతికి రోజు రోజుకూ శుభఫలితాలు కలుగుతూనే ఉన్నాయి. లక్ష్మీదేవి కటాక్షంతో ఆమె ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం పెరిగిపోయాయి. కాని ఈ మార్పు చూసి ఆమె పక్కింటి లోగా అనే మహిళకు ఈర్ష్య పెరిగింది. లోగా ఈర్ష్యతో చేసిన ప్రయత్నం. ఒక రోజు లోగా, సుమతి ఇంట్లో మార్పులు ఎలా వచ్చాయి? ఏ విధంగా ఆమె ఇంత సంతోషంగా ఉంది అని తెలుసుకోవడానికి సుమతిని అడగాలని నిర్ణయించుకుంది. సుమతి నమ్రతతో చెప్పింది, అక్కా, నేను మహాలక్ష్మి వ్రతాన్ని నమ్మకంతో చేస్తుంటాను. అమ్మవారు ప్రసన్నం అవుతున్నారు. కానీ లోగా మాత్రం వినడానికి ఇష్టపడలేదు. ఆమె అనుకుంది, ఇంత చిన్న పూజతో ఇంత పెద్ద మార్పులా? ఏదో మాయ ఉంటుంది. లోగా చేసిన తప్పు. లోగా కూడా వ్రతం చేస్తానని నిశ్చయించుకుంది. కానీ వ్రతం యొక్క నియమాలు, శుభాచారాలు ఏవీ పాటించలేదు. భక్తి లేకుండా, కోపంతో, అహంకారంతో వ్రతాన్ని మొదలుపెట్టింది. వ్రత సమయంలో పూజలో పాలు, తీపిలు తయారు చేయడం, చేయాల్సిన నియమాలను గౌరవించడం అన్నీ సుమతి చేస్తుంది. కానీ లోగా మాత్రం నిందిస్తూ, నిందలు చేస్తూ వ్రతం చేసింది. లక్ష్మీదేవి దర్శనం. ఒక రోజు లోగా నిద్రపోతుండగా లక్ష్మీదేవి స్వప్నంలో ప్రత్యక్షమయ్యారు. దేవి ప్రశాంతంగా అన్నారు, లోగా, భక్తి లేకుండా చేసిన పూజ ఫలితమివ్వదు. వ్రతం అంటే మనస్ఫూర్తి, శ్రద్ధ, సౌమ్యత్వం తప్పనిసరి. లోగా లేచింది. తాను చేసిన తప్పును గ్రహించింది. లోగా మార్పు. తర్వాతి రోజు సుమతి దగ్గరకు వచ్చి నమ్రతతో చెప్పింది, నేను చేసిన పాపం మన్నించమ్మా, నాకు కూడా వ్రతం సరిగ్గా చేయడం నేర్పించు. సుమతి ప్రేమతో, సహాయంతో లోగాకు వ్రతం ఎలా చేయాలో వివరించింది. లోగా కూడా శ్రద్ధతో, భక్తితో వ్రతం చేసింది. లక్ష్మీదేవి ఆమెపైనా కటాక్షం చూపగా ఆమె ఇంట్లో కూడా శుభం మొదలైంది. ఈ అధ్యాయం బోధ: వ్రతం అహంకారంతో, తొందరతో చేస్తే ఫలించదు. భక్తి, శ్రద్ధ, వినయం ఏ శాస్త్రంలోనూ ముఖ్యమైనవి. మంచి చేయడంలో ఇతరులను కూడా ప్రేరేపిస్తే దేవతలు మరింత సంతృప్తి చెందుతారు. నాల్గవ అధ్యాయం సమర్పయామి.